Hello my dear viewers, నేను ఇవాళ వెన్న జంతికలు చేస్తున్నాను. ఇవాళ జనవరి ఏడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఈరోజు మా అమ్మాయి కాలిఫోర్నియా నుంచి వచ్చింది, రేపు వెళ్ళిపోతుంది. అందుకని చేసి పంపిస్తున్నాను. ఇది చాలామందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదని నేను విన్నాను. అందుకని ఇప్పుడు తీసి పెడదామని చెప్పి నేను స్టార్ట్ చేశాను. కలిపేశాను, ఇప్పుడు గుర్తొచ్చిందనమాట సడన్గాను. సరే ఒక వాయి వేసేసి ఇప్పుడు ఇక్కడే ఉన్నాయి కదా అన్నీ అని చెప్పటానికి చాలా ఈజీయే, చెప్పటానికి చేసుకోవటం కూడా చాలా ఈజీయే. కాకపోతే వెన్న జంతికలు ఎక్కువ మంది చెయ్యరని నాకు తెలుసు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తల్లులు చేసుకోవచ్చు కదా, ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అని చెప్తున్నాను. నేను ఇప్పుడు ఇది కలిపేస్తే బ్యాటర్ ఇట్లా ఉంటుంది. నేను ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు, ఇది మామూలుగా మనం పావు లీటరు మంచినీళ్ళు తాగే గ్లాసు, మూడు గ్లాసులు బియ్యపిండి తీసుకున్నాను. అంతే, ఓన్లీ బియ్యపిండి అంతే, ఇంకేమీ లేదు. అందులో బట్టర్ అయితే వంద గ్రాముల దాకా వేసాను. ఇక్కడ అమెరికాలో దొరికే బట్టరు ఇలా ఉంటుంది కదా, ఏంటిది కర్రీ గోల్డ్, కర్రీ గోల్డ్ అంటారు. లేకపోతే ఎవరు ఏం వాడతారో అది. నియర్లీ ఈ మూడు గ్లాసులు అంటే ఇంచుమించు ముప్పావు కేజీ తక్కువే ఉండొచ్చు. ఆ మాత్రం మూడు గ్లాసులు, ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల పిండికి ఒక వంద గ్రాములు కరగబెట్టేసి ఈ బట్టరు వేసాను. వెన్న వేసేసాక అందులో కొంచెం నువ్వుపప్పు, కొంచెం పిల్లలు ఇష్టపడి తినేదాన్ని బట్టి, కొంతమంది వాము ఇష్టం లేదు, వాము వాసన పడదనుకుంటే కొంతమంది పిల్లలు తినరు కదమ్మా, అందుకని అది మానేసుకోవచ్చు. లేకుంటే కొంచెం వాము వేసుకుంటే పూర్వం నుంచి కూడా, ఎందుకంటే పిల్లలకి అది అది తిన్నందువల్ల అజీర్ణం ఏమీ చేయదని చెప్పి వేసేవారు. ఇప్పుడు నేను కూడా వేస్తున్నాను నువ్వుపప్పు. ఇది కారం అయితే నేను ఇది ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కారం కలుపుకుని పెట్టుకున్నదనమాట. ఇది ఎప్పుడును ఇది కూడా అంతే, మన పిల్లలు ఎంత స్పైసీ లెవెల్ ఉంటుందో వాళ్ళు తినగలిగేటంత ఇది వేసుకోవటం. ఉప్పు సరిపడగా ఉప్పు వేసుకుని ఓన్లీ నీళ్లతోటే కలిపేసుకోవాలన్నమాట.
జంతికలంటూ తెలియని వాళ్ళు ఉండరు, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియకపోవచ్చు. అందుకని ఇప్పుడు నాకు సడన్గాను మ ఇదిగో చేశాను, రెండు వాయిలు తీసాక ఇప్పుడు గుర్తొచ్చింది, ఉపయోగపడుతుంది కదా అని. ఎవరో ఎందుకు ఇక్కడ మా అమ్మాయి మా కోడలే చెయ్యరు, నేనే చేస్తాను. తెలుసు వాళ్ళకి, అయినా కూడా వాళ్ళు ఏమీ చెయ్యరు. అన్నీ కొనుక్కుంటారు కదమ్మా ఉద్యోగాలు చేసి, అబ్బో ఇవన్నీ ఎవరు పెట్టుకుని కూర్చుంటారని చెయ్యరు చాలామంది. ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అందుకని నేను అలా చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని పెట్టాలనిపించి నేను చే వీడియో తీసి పెడుతున్నాను. ఇట్లాగనమాట. ఇందులో బియ్యం పిండి, వెన్న, వాము, నువ్వుపప్పు, మంచినీళ్ళు పోసి కలిపేయటమే అంతే. కలిపేసేసుకుని వెంటనే, ఇదేమీ ఉండాల్సిన పని కూడా లేదమ్మా, వెంటనే కూడాను వేసేసుకోవచ్చు. ఇదిగో ఇట్లాగా ఉంటాయన్నమాట, పొంగుతాయి. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టుకోవాలి, మరీ హై కాదు మరీ లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇది కారపూసలాగా గబగబా వేగిపోదు. బియ్యం పిండి కదా, కొంచెం టైం తీసుకుంటుంది. స్లోగాను వేగించుకోవాలి. హైలో పెట్టేసుకుంటే కనుక కలర్ వచ్చేస్తాయి, కానీ జంతికలు మెత్తగా ఉంటాయి. ఇది జంతికల గొట్టమైతే నేను ఇదే వాడతాను ఎప్పుడును. నేను ఇండియా నుంచి తెచ్చుకున్నదే ఇది. మేము ఉండేది ఇక్కడ సమ్మామిష్లో ఉంటున్నాము, మా అబ్బాయి ఇంట్లోనూ. నా పేరు కాంచనమాల, నేను ఒక పెద్ద ఆంటీని, సెవెంటీ వన్ ఇయర్స్ ఆంటీని. ఇవన్నీ చేసి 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 ఉన్నాను. నా ఛానల్ kanchanamala kaja. నా ఛానల్లో వంటలు పెడదామని కొన్ని మధ్య మధ్యలో స్టార్ట్ చేశాను, కానీ ఎక్కడ చూసినా అన్ని వంటల ఛానల్సే కదా, ఇంకా ఎందుకులే ఇవి అని అనుకున్నాను. కానీ నిన్న కాక మొన్న పొద్దున్న రాత్రి మా అన్నయ్య కూతురు మాట్లాడింది, హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళ అబ్బాయికి కూడా నేను పంపించా. అంటే మా అన్నయ్య మనవడు డాక్టరు, వాడు ఫ్లోరిడాలో ఉంటాడు. అక్కడికి వెళ్తుంటే కనుక ఎవరో పంపించాను. అప్పుడు చెప్పింది, అత్తా లేదు నువ్వు కూడా పెట్టు, అప్పుడప్పుడు పెడు పెడుతున్నావు కదా, మానద్దు పెట్టు, ఎంతోమందికి ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళు బోల్డు మంది ఉంటారు అత్త, ఎవరిది వాళ్ళదే, ఎవరి స్టైల్ వాళ్ళదే, అది మానేయద్దు పెట్టానన్నది. అందుకని ఇప్పుడు నాకు సడన్గా గుర్తొచ్చింది. మా అన్న కూతురు పేరు నిరుపమ.
పమ్మి అంటాము. పమ్మి మాటలు గుర్తొచ్చి ఇప్పుడు నాకు ఈ వాయి వేసేసి మధ్యలోను ఆపి మరీని నేను వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇవి చాలా గుల్లగా వస్తాయి, చాలా ఈజీ చేసుకోవటం. మనకి ఇండియాలోను వెన్న ఉంటుంది కదా, మామూలుగా ఇండియాలో అయితే ఇంక అసలు లోటే ఉండదు. ఇక్కడ కాబట్టి దీని పేరు చెప్తున్నాను నేను, ఏదైనా సరే వేసుకోవచ్చు. అందుకని ఆసక్తి ఉన్న వాళ్ళు చేసుకోండి అమ్మా. పిల్లలకి మేము ఇవే పెడతామన్నమాట. పెద్దయ్యాక ఎలాగోనూ ఫ్యాటు అది ఇది అని అంటారు కదా, ఇదిగో ఇంత బాగా వస్తాయి. ఇంకా అసలు ముట్టుకుంటే అన్నీ విరిగిపోతాయి అన్నమాట. తీసేటప్పుడే అంత గుల్లగా ఉంటాయి, చాలా గుల్లగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. వెన్న కదా, చాలా బాగుంటాయి. ఓకేనమ్మా, ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి, చక్కగా పెట్టుకోండి పిల్లలకి. పెద్దలు కూడా తినచ్చు, అందరూ తినచ్చు. ఓకేనమ్మా, thanks for watching my videos. Thank you so much. Thank you to you all, all of my viewers. Thank you so much.